హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారనుకుంటున్నాను, అలాగే బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ నేను బాగున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మాపాప birthday ముందు రోజు మా preparations అలాగే కొన్ని పనులు మీతో షేర్ చేస్తాను అనమాట. అండ్ ముందుగా వచ్చేసి బేకరీకి వచ్చాము, కేక్ ఆర్డర్ ఇద్దామని చెప్పేసి. చూస్తున్నారు కదండి, న్యూ పూనా బేకరీ, చాలా పెద్దది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ birthday కూడా ఇక్కడే తీసుకున్నాము. ఈ బేకరీ వచ్చేసి మేముండే అపార్ట్మెంట్ పక్కనేనమాట. సో అక్కడికి వచ్చాము కేక్ ఆర్డర్ ఇద్దామని చెప్పేసి ముందు రోజు. అండ్ నెక్స్ట్ డే ఈవినింగ్ కావాలంటే ఒకరోజు ముందే ఇవ్వాలి, మనం మన థీమ్ ప్రకారం చేయాలంటే. అండ్ ఇక్కడైతే సెలెక్ట్ చేసుకుంటున్నాము, అక్కడ ఉన్నాయి అయితే అవైలబుల్గా ఆ కేక్స్ అనమాట, అవి చూపిస్తున్నాను. అండ్ మనకు కొన్ని పిక్స్ చూపించారు. అది కాకుండా మనకు నచ్చిన పిక్ మనం ఇన్స్టాలో కానీ ఎక్కడైనా గూగుల్లో డౌన్లోడ్ చేసి చూపించినా కానీ వాళ్ళు అలా చేస్తారనమాట. సో చూసారు కదా, నేనైతే ఈ పనిలో ఉన్నాను కేక్ సెలెక్షన్లో. మా వారైతే నీ ఇష్టం అని తన పనిలో తను ఉన్నాడనమాట. అండ్ మా పాప చూడండి, ఎవరు కావాలో వాళ్ళది అన్నట్టు తన పనిలో తను ఉంది. అంటే చాక్లెట్స్, లాలీపాప్స్ అవి పిక్ చేసుకుంటుంది అనమాట. అండ్ ఇక్కడ మొత్తానికైతే ఒక థీమ్ అనేది సెలెక్ట్ చేశాను. అది కేక్ ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతుంది అనమాట మేడం అక్కడ. నెక్స్ట్ డేకి ఆ థీమ్ రెడీ చేయగలరా అని చెప్పేసి నేను ఇక్కడ హాయ్ చెప్పమంటే చెప్తుంది. అండ్ మా వారు చూస్తారు కదా, ఫుల్ బిజీలో ఉన్నారు ఫోన్లో. క్యాండీ అయితే మొత్తానికి చాక్లెట్ తెచ్చుకుంది. ఫస్ట్ లాలీపాప్ తెస్తే వద్దన్నాను కదా, తర్వాత ఏదో డ్రై ఫ్రూట్స్తో ఒకటి ఓపెన్ చేసి ఇచ్చారు. తను ఎంజాయ్ చేస్తుంది అనమాట. కళ్ళకన్నీ కనిపిస్తూ ఉంటే ఇంక పిల్లలు ఆగలేరు కదా, తినకూడదు జలుబు చేస్తా అని చెప్తే, అవును లాలీపాప్స్ తింటే ముక్కు వస్తుంది, ఇది తింటే రాదని చెప్తుంది అనమాట. అట్లా ఉన్నారు పిల్లలు ఇప్పుడు మనకే సమాధానం చెప్పేలాగా. చీది నాకు ఇప్పుడు రావట్లేదు చూడు చాక్లెట్ తింటే అని చెప్తుంది. ఇంక మొత్తానికైతే సెలక్షన్ అయిపోయింది. వాళ్ళు నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తానన్నారు. అండ్ ఇక్కడ బిల్ పే చేయడానికని వెళ్ళిపోతున్నాం అనమాట కౌంటర్ దగ్గర. Candy, advance happy birthday Candy. Thank you అమ్మా అని చెప్పాలి. ముద్దుడుచుకో చాక్లెట్ అంతా అయింది. పోతా పోతే జలుబు మందు తీసుకొని పోసుకొని పోవాలి, ఉదయం కూడా పోయేలా అయిపోయింది. Candy, are you happy? Stand up.
And నేను ఏ థీమ్ సెలెక్ట్ చేశానో చూపించలేదు కదా కేక్, ఇదేనండి రైన్బో థీము. ఎగ్జాక్ట్లీ అదే వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా యమ్మీ ఉందనమాట. నేను బర్త్డేలు కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ మాల్కి వచ్చేసాం అనమాట, చిన్న పనులు ఉంటే చూసుకుందామని. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రౌండ్లో ఇట్లా బర్త్డే పార్టీస్ ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఇట్లా సెటప్ వేసుకొని ఉన్నారనమాట. ఫోటోగ్రఫీ అండ్ డెకరేషన్, అలాగే 2-3 ఇట్లా స్టాల్స్లా పెట్టి పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి అని చెప్పేసి ఒక థీమ్లా రెడీ చేసుకొని ఉన్నారు. జస్ట్ మా వారు ఇట్లా కనుక్కుంటున్నారనమాట ఎలా అని చెప్పేసి, అంటే క్రియేటివ్గా ఏదైనా టాయ్స్ చేసేయటం, టాటూస్ వేయటం ఇలాంటివి అనమాట.
అండ్ మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా ఓకే చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవిడ మా పాపకు ఒకటి చేసి ఇచ్చింది, అది అక్కడే కూర్చుందనమాట క్యాండీ, అదే చూపిస్తున్నాను మీతో. ఈలోపు మా వారు అక్కడ వాళ్ళని కనుక్కుంటున్నారు కదా, క్యాండీ ఏమో ఇట్లా టైం స్పెండ్ చేసింది. ఇది వచ్చేసి అండ్ ఈ మాల్ వచ్చేసి ఎల్ప్రో సిటీ అండి, చెంచువాడి. సో ఇంకా ఇట్లా అయితే కొంచెం టైం అనేది వేస్ట్ అయింది, ఎక్కువ పనులు ఉన్నాయి ఒక్కరోజు ముందే కదా. సో ఇంకా పనిలో పని క్యాండీ కొంచెం ఎంజాయ్ చేస్తున్నాను. అక్కడ ఒక 10 minutes ఆగాము ఇట్లాగా. అక్కడ చాలామంది కనుక్కుంటున్నారు ఇట్లా ఆర్గనైజింగ్ అంతా ఎలా ఉండిద్ది, కొంత అమౌంట్ ఏదో ఉన్నట్టుంది. బట్ మేము ఆల్రెడీ ఫొటోస్కి అలాగే డెకరేషన్స్కి మాట్లాడుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఓకే చేయలేదన్నమాట. అండ్ క్యాండీ వెయిట్ చేస్తుంది ఎప్పుడెప్పుడు నా చేతికి ఇస్తుందా అని చెప్పేసి. అండ్ సైలెంట్గా ఉండమంటే అందుకే కొంచెం ఫేస్ ఫీలింగ్స్ మారిపోయినాయి మేడం గారికి. అండ్ తర్వాత వచ్చేసి షాపింగ్ మాల్కి వస్తే ఇట్లాంటి కార్ ఎక్కడం మాత్రం కంపల్సరీ. చూసిందంటే ఇంట్లో కారు ఉంది కదా, దాంతో మాత్రం అసలు ఆడుకోదు. అక్కడికి వెళ్తే మాత్రం అంటే తనకు ఆ ఎగ్జైట్మెంట్ ఎక్కించాలన్నమాట. ఆ కారుని సెలెక్ట్ చేసుకుంది, పోలీస్ కార్ అనుకుంటా, జీబు. ఇంకెంత ఫాస్ట్గా తీసుకెళ్ళాడండి, పెద్దగా లోపల ఎక్కువ ప్లేస్ కూడా లేదు, లోపలంతా ఒక రౌండ్. నేను వెనకాల వెళ్తున్నా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళాడు తనైతే. 100 రూపీస్ ఒక రౌండ్కి. నాకైతే ఈ మాల్లో వేస్ట్ అనిపించింది. మళ్ళీ మిలీనియంలో వర్త్, కొంచెం పెద్దది కదా మాలు, అది కొంచెం పిల్లల్ని నిదానంగా తీసుకెళ్తే చూస్తా ఎంజాయ్ చేస్తారు. ఇదేదో ఫాస్ట్గా మన రేస్కి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళాడు తను. నేను చెప్తున్నా కానీ వినిపించుకోలేదన్నమాట. ఇంకా అంతే కదండి, ఎవరి బిజినెస్లు వాళ్ళు. త్వరగా రౌండ్ వేసుకొస్తే మళ్ళీ ఇంకొకరిని ఎక్కించుకోవచ్చు అని వాళ్ళ ఉద్దేశము, ఎవరిదో వాళ్ళు కదా. సో మనం ఏం చేయగలం. ఇంకా రౌండ్ అయితే కంప్లీట్ అయింది విత్ ఇన్ 1 minute or 2 minutesలో. మా వారు అక్కడే ఉన్నారు, నేను మాత్రం క్యాండీతో పాటు రౌండ్కి వెళ్ళి వచ్చాను. మేడం గారు అయితే హ్యాపీ. ఆలోపే బెలూన్ కూడా వాళ్ళు బర్త్డే ఈవెంట్ వాళ్ళు ఇచ్చినట్టున్నారు. అంటే ఇలా కొన్ని పనులు ఉంటే చూసుకున్నాం అనమాట. క్యాండీ తిరిగి తిరిగి టైర్డ్ అయిపోయింది. ఇంక వాళ్ళ డాడీని ఎత్తుకోమంటే తను ఎత్తుకొని వస్తున్నాడు. అప్పటికే టైం వచ్చేసి 3:30 సారీ 2:33 అలా అయిపోయింది అనమాట. అండ్ ఆకలేస్తుంది, ఎవరి కోలం బాగా తిరుగున్నాం కదా మార్నింగ్ నుంచి. ఇంకా పైకైతే ఫుడ్ కోర్ట్కి వచ్చాము. అండ్ మేము వస్తుంటే చూడండి మా వారు వెనక ఎవరితో మాట్లాడుతున్నారు. ఇవి కొన్ని కొన్ని ఏయో రాయమని ఆపుతారు కదా అలా అనమాట వాళ్ళు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండీ చూడండి, టేబుల్ కూడా సెలెక్ట్ చేసుకొని చైర్లో కూర్చుంటుంది. చాలా టైర్డ్ అయ్యామండి అప్పటికే, ఎండ ఆ రోజు ఫుల్గా ఉందన్నమాట. మా ఫేస్లు చూస్తేనే అర్థమైద్ది ఎంత టైర్డ్ అయిపోయామో. అండ్ ఇంకొకటి వచ్చేసి గణేష్ లాస్ట్ డే అనుకుంటా, 11 days. ఇక్కడ పూనాలో అందరూ బాగా చేస్తారు కాబట్టి ఆ రోజు ఫుల్ ట్రాఫిక్ ఉంది. అలాగే సౌండ్స్ కూడా బీభత్సంగా, డీజెల్ ఫుల్ పెడతారు ఇక్కడైతే. అండ్ మొత్తానికైతే మా వారు వచ్చి ఇట్లాగా మెడ్డీలోకి బర్గర్లు తీసుకొచ్చినట్టున్నారు. అండ్ క్యాండీకి వచ్చేసి ఏంటి ఫ్రెంచ్ ఫ్రైస్ అవి. సో చక్కగా లంచ్ అయితే ఎంజాయ్ చేసాము.
అండ్ ఆకలిగా ఉన్నప్పుడు ఏం తిన్నా కానీ ఎలా తిన్నా కానీ చాలా ఎమ్మీగా ఉంటాయి కదా. మా సిచ్యువేషన్ కూడా అదే అనమాట. full tired అయి ఉన్నాం కాబట్టి శుభ్రంగా లంచ్ చేసి అయితే ఇంకెళ్తున్నాము. ఇంకో చిన్న పని ఉందండి, రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకోవాలి.
హాయ్ అండి, హలో. ఆఫ్టర్నూన్ తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం అయితే చూడండి, చూసారు కదా, 10 minutes ఉందన్నమాట 12కి. బట్ cakecutting అలా ఏం పెట్టుకోలేదండి. కేక్ తీసుకొచ్చాము, ఫ్రిడ్జ్లో ఉంది. క్యాండీ ఏంటంటే బాగా సిక్ అయిందనమాట ఇవాళ మధ్యాహ్నం అటు ఇటు తిరిగితే కొంచెం ఎండకి సిక్ అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ నిద్రపోలేదు కదా, సో 8:30కే నిద్రపోయింది. కొంచెం కోల్డ్ ఉంది కదా, మళ్ళీ లేపితే నిద్రపోదేమో, మళ్ళీ డిస్టర్బెన్స్ ఎందుకులే, మార్నింగ్ లేసా కేక్ కట్ చేయించచ్చని ఇంకా పడుకోబెట్టాను అనమాట. సో మా బుజ్జి తల్లి చేత ఈ నైట్ cakecutting అయితే జరగట్లేదు. బట్ తను హ్యాపీగా ఉండటమే కదా కావాల్సింది. డే టైం నిద్రపోతే ఇప్పుడు మంచిగానే ఉండేది. వాళ్ళు డే టైం నిద్రపోలేదు, అది ఎండకు కొంచెం బయటకు వెళ్ళొచ్చా. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ మా అపార్ట్మెంట్లో మా అసోసియేట్లో గణేష్ నిమజ్జనం అనమాట. సో సౌండ్స్ అంతా హెడేక్, నాకే హెడేక్గా ఉంది. మా వారు ట్యాబ్లెట్ తేవటానికి వెళ్ళాడనమాట. సో అందుకని చెప్పేసి పాపకు రెస్ట్ ఇస్తున్నాను. అండ్ మా చిట్టి తల్లికి విషెస్ చెప్తున్నాను. Happy birthday to you Kannayya, God bless you నాన్న, be happy and be healthy always. You are my God gift, you are my charm, you are my star and you are my everything. Okay, and నువ్వు అనేది నాకు దేవుడిచ్చిన గొప్ప వరం అనమాట. ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. అండ్ ఇప్పుడు నేనేం పనులు చేస్తున్నాను చూపిస్తున్నాను. అండ్ చూడండి, రిటర్న్ గిఫ్ట్స్ తెస్తే అవి పార్సిల్ అవి ప్యాక్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి చూడండి యాక్టివిటీస్ తీసుకున్నాను. అండ్ కొంచెం చిన్న పిల్లలకి ఇలాంటి బుక్ అనమాట. ఈ వుడ్ పెన్నుతో రాస్తే లోపల కలర్స్ వస్తాయి. అండ్ ఇది కూడా యాక్టివిటీనే. అండ్ అది వచ్చేసి అమ్మాయిలు ఉంటారు కదా, నెయిల్ ఆర్ట్ చూపిస్తాను. నెయిల్స్ గ్లిట్టర్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి పెయింటింగ్స్. అండ్ ఇది వచ్చేసి డైరీ, చిన్న పెన్ అనమాట. అందరికి ఒకటే తీసుకోలేదు, డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాను అనమాట. అండ్ నా మొహం కూడా చూడండి ఎంత టైర్డ్ అయిందో, ఫుల్ హెడేక్ ఉంది. అండ్ ఈ టైం నేను తెచ్చుకోవడం ట్యాబ్లెట్ అంటే మా వారు త్వరగా ట్యాబ్లెట్లు వేసుకోవద్దు, జెండు బామ్ పూసుకో తగ్గిద్దని అంటారనమాట. సో అలా జెండు బామ్ పూసుకొని ఇంకా అందరికీ రేపు మార్నింగే కదా, రేపే కదా birthday. సో అపార్ట్మెంట్లో వాళ్ళకి చెప్పొచ్చి కొంచెం ఫ్రెండ్స్కి కాల్ చేసి, సో అలా ఇంకొంచెం హెడేక్గా ఉందనమాట. అండ్ మహారాష్ట్రలో సౌండ్స్ తెలుసుంటాయి అనుకుంటున్నాను. గణేష్ బీభత్సంగా ఒక ఐరన్ పెట్టుకుని టక్ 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 అని మోగిస్తారు, హార్ట్ అటాక్ వచ్చేలాగా అంత సౌండ్స్ అండి. దాని దెబ్బకి సగం నీరసం వచ్చిందనమాట.
అండ్ ఈసారి బర్త్డే అయితే క్లబ్ హౌస్లో ప్లాన్ చేసాము. క్లబ్ హౌస్ అంటే మా అపార్ట్మెంట్ తరఫున ఒకటి పార్టీ హాల్లా ఉండిద్ది అనమాట. సో ఆ హాల్లో ప్లాన్ చేసాము. అండ్ డెకరేషన్ వాళ్ళకు కూడా ఈసారి నేను చేయటం లేదండి, బయటే చెప్పారనమాట. అంటే నేను ఒక్కదాన్నే కదా, ఇంకా ప్రెజర్ ఎక్కువ కొద్దీ ఇంకా పాపని సరిగా చూసుకోవట్లేయటం మీన్స్ చిన్నపిల్లే కదా, అన్నీ పెట్టుకోవటం కానీ ఏదైనా ఇంకా తన మీద ప్రెజర్ పడిద్ది, ఫ్రీగా ఉండనట్టే ఉండదన్నమాట. సో అందుకని రిస్క్ ఎందుకని చెప్పేసి డెకరేషన్ వరకు అయితే బయట వాళ్ళు చెప్పాము. సో అదనమాట. ఇంక ఇంట్లో అయినా కానీ కొంచెం కొంచెం పనులు ఉంటాయి కదా, ఫిర్బీ ఇంట్లో చేస్తున్నాం అని చెప్పేసి కర్టన్స్ అన్నీ క్లీన్ చేసి చాలా హడావుడి చేసుకున్నాను. 1 వీక్ నుంచి ఇదే పనిలో ఉన్నాను అనమాట. బట్ లాస్ట్ టైం ఇంట్లో చేస్తే కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది, అంటే చైర్స్ ఇక్కడేసి కొంచెం డెకరేషన్ ఇక్కడే అలా ఇలా అని చెప్పేసి. అండ్ లాస్ట్ టైం కూడా క్లబ్ హౌస్ అనుకున్నాము, బట్ ఏంటంటే ఆ రోజే వేరే అమ్మాయి బర్త్డే ఉందనమాట. సో తను వచ్చేసి వాళ్ళు ముందే బుక్ చేసుకున్నారు, ఇంకా మాకు దొరకలేదనమాట. అందుకని ఇంట్లో చేయాల్సి వచ్చింది. అండ్ ఈసారి వచ్చేసి వాళ్ళు చేసుకోవట్లేదంట, అందుకని మేము బుక్ చేసుకున్నాము. సో రేపు ఈవినింగ్ 7కి స్టార్ట్ అవుతుంది. I hope ఈ బర్త్డే చాలా బాగా జరిగిద్దని అనుకుంటున్నాను. అండ్ మా బుజ్జితల్లికి మీ విషెస్ అందించండి, ఓకేనా? మీ బ్లెస్సింగ్స్ కంపల్సరీ కావాలన్నమాట. నా బుజ్జితల్లి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి, అది చాలు నాకు, ఓకేనా? బజ్జుంది అండ్ 5 మినిట్సే ఉందన్నమాట. అండ్ విషెస్ చెప్పడానికి కూడా నేను క్యాండిల్ లేపను, ఎందుకు చెప్పడం అంటే తనకు తెలియదు కదా చిన్నపిల్ల. సో 12కి నాకు కేక్ కట్ చేస్తారు అట్లా ఇలా. లాస్ట్ టైం ఏంటంటే మామూలుగా అయితే మేలుకునేది 12కి అలాగా, ఏంటంటే ఎర్లీగా పడుకునేది కాదు, అంటే 12 తర్వాతే 11:30 12 ఈజీగా ఉండిద్ది. ఈరోజు బయట తిరగటం, కింద సౌండ్స్ అంతా హెడేక్, నాకే ఇంతగా ఇరిటేట్గా ఉందంటే ఇంకా తనకి ఎలా ఉండిద్ది, చిన్నపిల్ల కదా, అన్నం కూడా సరిగా తిని పడుకోలేదన్నమాట. అండ్ అందుకని చెప్పేసి కేక్ కటింగ్ కూడా ప్లాన్ ఏం లేదు. అది సంగతులు. స్టేట్యూన్, మా బుజ్జి తల్లికి విషెస్ చెప్పేటప్పుడు కూడా షూట్ చేస్తాను, ఓకేనా? Bye bye. Time అయితే 12 అయింది. మా బుడ్డదానికి విషెస్ చెప్పడానికి వెళ్తున్నా అనమాట. చూడండి బుడ్డి కన్నా బజ్జున్నాడు. లేపద్దండి, లేపద్దు.
హ్యాపీ బర్త్డే నాన్న, హ్యాపీ బర్త్డే బుడ్డి బుజ్జిగాడు, హ్యాపీ బర్త్డే.
లేపకు లేపకు లేపకొద్దులే, హుషారు లేదు. హ్యాపీ బర్త్డే కన్నయ్య, హ్యాపీగా హెల్తీగా నిండు నూరేళ్ళు హ్యాపీ హ్యాపీగా ఉండాలి, ఓకేనా? బాయ్ చిట్టుతల్లి, బాయ్ అన్న. హ్యాపీ హ్యాపీ బర్త్డే నాన్న. ఇలాంటి బర్త్డేలు చాలా చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఓకే? బుజ్జితల్లి.
బంగారం, చిన్న బంగారం. బుజ్జిగాని డిస్టర్బ్ చేయమాక. నా తల్లి బొజ్జున్నాడు కన్నయ్య, చిన్ని కన్నయ్య. హ్యాపీగా ఉండటం కదా కావాల్సింది. బుజ్జిగాడు హ్యాపీగా హెల్తీగా బాగుండాలి. అండ్ మీరందరూ కూడా బ్లెస్ చేయండి, ఓకేనా?